హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో జొన్న రొట్టెని చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను పచ్చ జొన్నలతో జొన్న పిండిని ఇంట్లోనే తయారు చేసి ఆ పిండితోనే ఈ రొట్టెలు చేశానండి. మన డైలీ డైట్లో ఒకటైనా జొన్న రొట్టెని తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు, డయాబెటిక్ పేషెంట్లు డైలీ రొటీన్లో ఒక పూట ఈ జొన్న రొట్టె తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచి ఉపయోగాలు ఉంటాయండి. ఈ జొన్న రొట్టెని వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళే కాదండి, ఎదిగే పిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళ బోన్స్ చాలా దృఢంగా ఉంటాయి. అలాగే మెనోపాజ్లో అడుగుపెట్టే వాళ్ళకి ఈ జొన్న రొట్టెని ఒక పూట అలవాటు చేసినట్లయితే మెనోపాజ్లో వచ్చే చాలా రకాల ఇష్యూస్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ముందుగా ఈ జొన్న రొట్టెని తయారు చేయడం కోసం జొన్న పిండిని ఇంట్లోనే తయారు చేశాను కాబట్టి ఒక గిన్నెలోకి పచ్చ జొన్నల్ని కేజీన్నర వరకు తీసుకుంటున్నానండి. అలాగే వీటితో పాటు కొంచెం బియ్యం కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ నేను కేజీన్నర జొన్నలకి పావు కిలో బియ్యం తీసుకుంటున్నాను. బియ్యం ఎగ్జాక్ట్గా ఇంతే తీసుకోవాలని ఏమీ లేదండి, బియ్యం కొంచెం తక్కువ ఎక్కువ తీసుకోవచ్చు. ఎందుకంటే అచ్చం జొన్నలతో రొట్టెలు తినలేని వాళ్ళకి, కొత్తగా తినే వాళ్ళకి బియ్యం ఇలా కలుపుకోవడం వల్ల కొంచెం రొట్టెలు అలవాటు అవుతాయి. రొట్టె తినటం అలవాటైన తర్వాత ఆ తర్వాత పూర్తిగా జొన్నలతోనే బియ్యాన్ని స్కిప్ చేసేసి జొన్న పిండిని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జొన్నల్ని బియ్యాన్ని ఒక డబ్బాలో వేసి మిల్లుకిచ్చి పిండిని పట్టించుకోవాలి. ఇక్కడ నేను ఈ బియ్యాన్ని మిల్లుకిచ్చి పిండి పట్టించి మళ్ళీ చూస్తున్నాను చూడండి. వీలైనంత మెత్తగా పిండిని తయారు చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఇలా పట్టించిన తర్వాత రొట్టె చేసేటప్పుడు పిండిని ఖచ్చితంగా జల్లించిన తర్వాత మాత్రమే రొట్టెలు చేసుకోవాలండి. అప్పుడే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు నేను కావాల్సినంత పిండిని తీసుకొని ఒక గిన్నెలో జల్లించుకుంటున్నాను. పిండిని జల్లించకుండా డైరెక్ట్గా అలానే జొన్న రొట్టెలు తయారు చేసాము అంటే రొట్టె చేసేటప్పుడు అక్కడక్కడ ఏమైనా రవ్వ మిగిలిపోతే రొట్టె చేయడానికి సరిగా రాదండి. అందుకని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జల్లించుకోవాలి. జల్లించిన తర్వాత పిండిని ఖచ్చితంగా ఒక గిన్నెతో కొలిచి తీసుకోవాలి. పిండి నీళ్ళు కరెక్ట్గా కొలిచి తీసుకున్నాము అంటే రొట్టెలు ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకునే గిన్నెకి పిండిని అదిమి తీసుకుంటున్నాను. పిండిని ఖచ్చితంగా మనం ఏ గిన్నెతో అయితే కొలుస్తామో ఆ గిన్నెలోకి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అదిమి తీసుకోవాలి. ఇలా అదిమి తీసుకున్న తర్వాత నీళ్ళని తీసుకుంటేనే పిండి కరెక్ట్గా కలుస్తుందండి. లేకపోతే పిండి మనం తీసుకునే నీళ్ళకి లూజ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా గిన్నెకి అదిమి పిండిని తీసుకోవాలి. ఇలా తీసుకున్న పిండిని ఇలా గిన్నెలో వేసి పక్కన పెట్టేసేయాలి.
మళ్ళీ ఇదే గిన్నెతో నీళ్ళని కూడా కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు ఏ పాత్రలో అయితే మనం పిండిని ఉడికిస్తామో ఆ పాత్రలోకి పిండి కొలిచిన గిన్నెతోనే ఆ గిన్నెకి కొంచెం తగ్గించి నీళ్ళని తీసుకుంటున్నాను. అంటే ముప్పావు గిన్నె కంటే కొంచెం ఎక్కువ, గిన్నెకి నిండుగా కంటే కొంచెం తక్కువ తీసుకోవాలి. గిన్నె నిండుగా కూడా నీళ్ళని తీసుకోవద్దు. గిన్నెకి కొంచెం తగ్గించి నీళ్ళని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మరిగించాలి. నీళ్లు ఖచ్చితంగా మరిగిన తర్వాత మాత్రమే లో ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా కొలిచిపెట్టిన పిండిని ఇలా వేయాలి. పిండి వేసి అంతా కలిపే వరకు లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. పిండి వేసిన వెంటనే అస్సలు స్టవ్ ఆఫ్ చేయొద్దు. లో ఫ్లేమ్లో పెట్టి పిండి అంతా కూడా నీళ్ళల్లో చక్కగా కలిసే వరకు ఇలా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా కలుపుకుంటూ ఒక అర నిమిషం పాటు ఉడికించాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి ఒక గిన్నెలో ఈ పిండిని కాస్త చల్లారే వరకు వేసుకోవాలి. వేడిగా ఉండంగానే మనం కలుపుకోవడానికి వీలు కాదు కాబట్టి కాస్త చల్లారే వరకు పిండిని ఇలా ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టాలి. అలా అని పిండి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టొద్దండి. మనం చేతికి పట్టుకోగలిగినంత వేడి ఉన్నప్పుడు ఇలా నీళ్ళల్లో చేతిని ముంచి పిండిని కలుపుకోవాలి. పిండిలోకి నీళ్ళని చల్లటం కానీ నీళ్లు వేసి కలపటం కానీ అస్సలు చేయొద్దు. పిండి వేడిగా ఉంటుంది కాబట్టి జస్ట్ నీళ్ళల్లో చేతిని ముంచి ఆ తడి చేతితో పిండిని కలుపుకోవాలి. అప్పుడే మనం రొట్టె చేయటానికి చాలా ఈజీ అవుతుంది. ఈ ప్రాసెస్తో కనుక రొట్టె చేసాము అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకైనా తప్పకుండా జొన్న రొట్టెలు చాలా బాగా వస్తాయి. అలాగే చాలా మెత్తగా కూడా ఉంటాయి. పిండిని కనీసం 15 నిమిషాల పాటు ఇలా నీట్ చేస్తూ కలుపుకోవాలి. పిండి కలుపుకునే విధానాన్ని బట్టే రొట్టెలు చక్కగా ప్రిపేర్ అవుతాయి. జనరల్గా ఈ జొన్న రొట్టెలు తయారు చేస్తున్నప్పుడు విరిగిపోవటం కానీ లేకపోతే రొట్టె తయారు చేశాక గట్టిగా అవటం కానీ ఇలా ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఇలా చాలా రకాలుగా ట్రై చేసి ఫెయిల్ అయిన వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. నేను చాలా రకాలుగా ఈ జొన్న రొట్టెని తయారు చేశానండి. ఎన్ని రకాలుగా తయారు చేసినా కానీ ఒక్కొక్కసారి విరిగిపోవడం కానీ లేకపోతే రొట్టె చేసిన తర్వాత గట్టిగా అవ్వటం కానీ ఇలా జరుగుతూ ఉండేది. చాలా రకాలుగా ట్రై చేసి మెజర్మెంట్స్ని మాడిఫై చేసి మంచిగా వచ్చిన వీడియోని మీకు మెజర్మెంట్స్తో సహా చాలా క్లియర్గా చేశాను. ఈ వీడియో తప్పకుండా అందరికీ యూజ్ అవుతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కనీసం 15 నిమిషాల పాటు ఇలా నీట్ చేస్తూ కలుపుకోవాలి. పిండిని మనం ఇలా కలుపుకుంటేనే రొట్టె చాలా బాగా వస్తుందండి. ఇలా కలుపుకున్న పిండిలో నుంచి మనం రొట్టె ఎంత అయితే తయారు చేస్తామో, అంటే కొంతమంది జొన్న రొట్టెని పెద్దగా తయారు చేసుకోవచ్చు, చిన్నగా అయినా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను కాస్త పెద్దగానే తయారు చేస్తున్నానండి. అందుకు తగ్గట్టుగా పిండిని ఇలా తీసుకున్నాను. మిగతా పిండి ఆరిపోకుండా ఒక తడి క్లాత్ని కానీ లేకపోతే మూతను కానీ ఇలా కప్పి ఉంచాలి. జొన్న రొట్టె తయారు చేసుకునేటప్పుడు పిండి చపాతీ పిండిలాగా కలుపుకోకూడదు, కొంచెం గట్టిగా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని ప్రతిసారి కూడా రొట్టె చేసే ముందు పిండి ముద్దని ఇలా 5-6 నిమిషాల పాటు చక్కగా నీట్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే రొట్టె చేయటానికి చాలా ఈజీ అవుతుంది.
వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రెండు వైపులా కూడా కాస్త పొడి పిండి చల్లుకోవాలి. పొడి పిండి కూడా జల్లించిన తర్వాత మాత్రమే తీసుకోవాలండి. పిండిలో ఎక్కడైనా రవ్వ మిగిలిపోయింది అంటే మనం రొట్టె చేసే ముందు కష్టం అవుతుంది కాబట్టి జల్లించిన పిండినే ఇలా చల్లుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రొట్టెని రుద్దుకోవాలి. ఎక్కడైనా పిండి అంటుకున్నట్లు అనిపిస్తే కాస్త పొడిపిండి చల్లుకోవచ్చు. పొడిపిండి మరీ ఎక్కువ చల్లుకోకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా 1-2 సార్లు చల్లుకుంటే చాలండి. పిండి మనం గట్టిగా కలుపుకుంటాం కాబట్టి రొట్టె ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఎక్కడా కూడా విరగటం కానీ పీటకి అంటుకోవటం కానీ అస్సలు జరగదు. చూస్తున్నారు కదా, ఈ జొన్న రొట్టె చపాతీ చేసినంత ఈజీగా ఎవరైనా కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ జొన్న రొట్టెలు తయారు చేసుకునేటప్పుడు పిండిని బయట మార్కెట్లో కొన్న పిండితో కాకుండా ఇంట్లో తయారు చేసుకోవడమే చాలా మంచిదండి. ఇక్కడ నేను రొట్టె తయారు చేసిన తర్వాత అంచులు కరెక్ట్గా ఉండడం కోసం ఒక మూత తీసుకుని కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయాలని ఏమీ లేదండి, కాస్త నీట్గా కనిపించడం కోసం మాత్రమే ఇలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయకపోయినా కానీ రొట్టె బాగానే వస్తుంది. ఇలానే మిగతా రొట్టెలన్నీ కూడా తయారు చేసుకోవాలి. అయితే ముందే రొట్టెల్ని తయారు చేసుకొని ఒక ప్లేట్లో కానీ పేపర్లో కానీ తీసుకొని పెట్టుకోకూడదండి. ఎప్పటికప్పుడు రొట్టెని కాల్చుకుంటూ సైమల్టేనియస్గా ఈ రొట్టెల్ని తయారు చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే డ్రై అవ్వకుండా ఉంటాయి. ఎప్పటికప్పుడు రొట్టెలు తయారు చేసుకుంటే మెత్తగా కూడా ఉంటాయి. ఒకేసారి కనుక మనం తయారు చేసి పెట్టాము అంటే ఆరిపోతాయి కాబట్టి రొట్టె తయారైన తర్వాత కాస్త గట్టిగా ఉంటుంది. ఇలానే రెండవసారి కూడా పిండి ముద్దను తీసుకొని పొడి పిండి చల్లుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రొట్టెని ఇలా రుద్దుకోవాలి. అయితే ఇక్కడ నేను తీసుకున్న జొన్నలు పచ్చ జొన్నల్ని తీసుకున్నానండి. పచ్చ జొన్నల్ని తీసుకుని నీట్గా క్లీన్ చేసి రాళ్ళు లేకుండా గాలించి ఎండలో ఎండపెట్టి తీసుకోవాలి. ఒకసారి కనుక మనం పిండి తయారు చేసి పెట్టుకున్నాము అంటే చాలా రోజుల వరకు జొన్న రొట్టెలు తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొంచెం తక్కువ క్వాంటిటీనే తీసుకున్నాను. మీకు ఒకేసారి ఎక్కువ కావాలి అనుకున్నా కానీ కొంచెం ఎక్కువ జొన్నల్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసి మిల్లుకిచ్చి పిండి పట్టించుకోవచ్చు. ఇక్కడ చూడండి, రెండోసారి చేసిన రొట్టెని కూడా చక్కగా నీట్గా ఇలా అంచులు కట్ చేస్తున్నాను. ఈ పిండి వేస్ట్ కాకుండా మళ్ళీ మిగతా రొట్టెలు తయారు చేస్తున్నప్పుడు ఆ పిండితో కలిపి రొట్టెల్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా వేడైన తర్వాత మాత్రమే ఈ రొట్టెల్ని కాల్చుకోవాలండి, లేకపోతే ప్యాన్కి అంటుకుపోతాయి. ఖచ్చితంగా ప్యాన్ బాగా వేడైన తర్వాత రొట్టె వేసి పొడిపిండి ఎటువైపు అయితే ఎక్కువ ఉంటుందో ఆ పొడిపిండి ఉన్న భాగాన్ని పైకి వేసేయాలి. ప్యాన్ పైన వేసేసి ఇలా తడి క్లాత్తో తూడ్చేయాలి. ఇలా తూడడం వల్ల పొడిపిండి ఏమైనా ఉంటే తడి క్లాత్కి అంటుకుంటుంది కాబట్టి పొడిపిండి ఎక్కువ ఉన్న భాగాన్ని ప్యాన్కి పై భాగాన వచ్చేటట్లు చూసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బబుల్స్ వచ్చిన తర్వాత వేరొక వైపుకి టర్న్ చేసి ఇప్పుడు పొడి క్లాత్తో కాస్త అదిమినట్టు చేసి రొట్టెని ఇలా తిప్పుకుంటూ ఉండడం వల్ల వేడంతా కూడా రొట్టెకి ఈవెన్గా తగిలి చక్కగా కాలుతుంది.
ఇప్పుడు మరొక వైపుకి తిప్పానండి. రెండు వైపులా కూడా ఈవెన్గా రొట్టెని కాల్చుకుంటూ ఉండాలి. చూడండి ఎంత బాగా పొంగాయో రొట్టెలన్నీ కూడా. ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్తో చేస్తే ఇలా చక్కగా పొంగుతూ వస్తాయి. రొట్టెలు పొంగాలని ఏమీ లేదండి, పొంగకపోయినా కూడా రొట్టెలు చాలా రుచిగా ఉంటాయి. ఇలా రెండు వైపులా కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా కాల్చుకొని పక్కకు తీసేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ రెండవ రొట్టెని వేస్తున్నాను. రెండవ రొట్టెని కూడా పొడిపిండి ఎక్కువ ఉన్నది పైకి వేసేస్తే ఇలా తడి క్లాత్తో జస్ట్ కొంచెం అదిమినట్టు చేయాలి. అలా అని నీళ్ళని ఎక్కువగా అదమకూడదండి. మనం రెండో వైపుకి తిప్పినప్పుడు ప్యాన్కి స్టిక్ అవుతుంది కాబట్టి జస్ట్ ఇలా అదిమేసి ఈ నీళ్ళంతా కూడా డ్రై అయ్యి రొట్టెకి ఇలా చిన్న చిన్న బబుల్స్ వస్తున్నప్పుడు మాత్రమే వేరొక వైపుకి టర్న్ చేయాలి. అప్పుడే రొట్టె అంటుకోకుండా ఉంటుంది, ప్యాన్కి అంటుకోకుండా చక్కగా కాలుతుంది. ఇప్పుడు ఇటువైపు కూడా కొద్దిసేపు పొడి క్లాత్తో అదిమినట్టు చేయాలి. రొట్టెను అదుముకుంటూ చుట్టూ ఇలా తిప్పుతూ ఉండాలండి. అప్పుడే వేడి అంతా కూడా రొట్టెకి బాగా తగులుతుంది. ఇప్పుడు మరొక వైపుకు తిప్పాను. ఇలా తిప్పి రెండు వైపులా కూడా రొట్టెని చక్కగా కాల్చుకొని పక్కకు తీసేయాలి. ఇలానే ఎన్ని కావాలి అంటే అన్ని రొట్టెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో ఈ రొట్టెలు తీసుకుంటే చాలా మంచిదండి. సాయంత్రం పూట రోజుకి 2 రొట్టెలు తీసుకున్నాము అంటే హెల్త్కి చాలా మంచిది. ఈవినింగ్ టైమే తీసుకోవాలని ఏమీ లేదండి, మధ్యాహ్నం కూడా తీసుకోవచ్చు. చూడండి ఈ రొట్టె కూడా చక్కగా కాలింది కదా. ఇప్పుడు ఈ రొట్టెని కూడా పక్కకు తీసేస్తున్నాను. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి 6 వరకు జొన్న రొట్టెలు తయారయ్యాయండి. ఈ రొట్టెలని నైట్ టైం తయారు చేసినప్పుడు మనం తినగా మిగిలిన రొట్టెలు ఉంటాయి కదండి, ఆ రొట్టెలని పెరుగులో ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి కొంచెం మామిడికాయ చట్నీతో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. రొట్టెలు కొంచెం గట్టిగా అయినట్లు అనిపిస్తే అలా పెరుగులో ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి ఆనియన్ వేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. పెరుగుతో తీసుకుంటాం కాబట్టి ఒంటికి చాలా చలవ చేస్తుంది. ఎస్పెషల్గా ఈ ఎండాకాలంలో సాయంత్రం పూట రొట్టెలు తయారు చేసుకొని ఎర్లీ మార్నింగ్ పెరుగులో నానబెట్టి తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది, శరీరానికి కూడా చలవ చేస్తుందండి. చూస్తున్నారు కదండి, చేసే ప్రతి రొట్టె కూడా చక్కగా పొంగుతూ చాలా మెత్తగా వస్తున్నాయి. ఈ ప్రాసెస్తో ఎవరు తయారు చేసినా కానీ చాలా బాగా వస్తాయండి. కొలతలు ఒకటి జాగ్రత్తగా చూసుకోవాలి, పిండి మంచిగా కలుపుకోవాలి. కొలతలు తీసుకునేటప్పుడు మనం పిండి ఏ గ్లాస్తో కానీ లేకపోతే గిన్నెతో కానీ దేంతో కొలిచినా కానీ ఖచ్చితంగా తీసుకునే గిన్నెకి పిండిని అదిమి తీసుకోవాలి. జల్లించిన పిండి మాత్రమే తీసుకోవాలి. ఏ గిన్నెతో అయితే పిండిని అదిమి తీసుకుంటామో సేమ్ మళ్ళీ అదే గిన్నెతో ఆ గిన్నెకి కొంచెం తగ్గించి నీళ్ళని తీసుకోవాలి. అంటే పావు గిన్నె కంటే కొంచెం ఎక్కువ, గిన్నెకి కొంచెం తక్కువగా నీళ్ళని తీసుకోవాలి. ఆ నీళ్ళని బాగా మరిగించిన తర్వాత మాత్రమే మనం కొలిచిపెట్టిన పిండిని వేసి, పిండి వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయకుండా లో ఫ్లేమ్లో నీళ్ళల్లో పిండి అంతా కూడా కలిసే విధంగా చక్కగా కలుపుకుంటూ ఒక అర నిమిషం పాటు నీళ్ళల్లో ఉడికించి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ పిండిని వేరే గిన్నెలో వేసి పూర్తిగా చల్లారనివ్వకూడదు. కాస్త చల్లారిన తర్వాత చేతికి పట్టుకోగలిగినంత వేడి ఉన్నప్పుడు, కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతిని చల్లటి నీళ్ళల్లో ముంచి పిండిని కలుపుకోవాలి. అలా అని పిండిలోకి నీళ్ళని చల్లడం కానీ నీళ్లు వేసి పిండి కలపడం కానీ అస్సలు చేయొద్దు. జస్ట్ నీళ్ళల్లో చేతిని ముంచి మాత్రమే పిండిని 15 నిమిషాల పాటు చక్కగా నీట్ చేస్తూ కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మళ్ళీ రొట్టె చేసే ముందు ప్రతి పిండి ముద్దని కూడా ఒక 5 నిమిషాల పాటు కలిపి ఆ తర్వాత రొట్టెని చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ప్యాన్ బాగా వేడైన తర్వాత రొట్టెని రెండు వైపులుగా చక్కగా కాల్చుకొని పక్కకు తీసేయాలి. ఇక్కడ నేను ఆకుకూరతో తీసుకున్నానండి. ఎస్పెషల్గా జొన్న రొట్టెలకి నాటుకోడి పులుసు అయితే చాలా బాగుంటుంది. వెజ్ నాన్ వెజ్ కర్రీస్తో ఎలా తీసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. మీకు ఎలా వీలైతే అలా ఈ రొట్టెల్ని తయారు చేసి తీసుకోవచ్చు. ఇక్కడ నేను పెరుగుని తీసుకొని మెత్తగా చిలికి రొట్టెని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా పెరుగులో ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెడుతున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెడితే సరిపోతుందండి. మనం తయారు చేసిన రొట్టెలు చాలా మెత్తగా ఉన్నాయి కాబట్టి త్వరగానే నానిపోతాయి. రొట్టెని ఇలా నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెడుతున్నాను. ఇక్కడ నేను ఆకుకూరతో ఈ రొట్టెల్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టిన తర్వాత పెరుగంతా కూడా రొట్టె చక్కగా పీలుస్తుంది కదా. ఇప్పుడు నీళ్ళేమి కలపకుండా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న రొట్టెల్లోకి ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే ఉప్పు వేసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం చట్నీ వేశాను. ఆ తర్వాత ఒక ఆనియన్ని పచ్చిమిర్చిని తీసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదండి, జొన్న రొట్టెలు చాలా బాగా వచ్చాయి. అంతే అండి. Thank you for watching.